Welcome to RL13 News. Visakha జిల్లా గాజువాకలో నూతనంగా ఏర్పాటుచేసిన మలబార్ గోల్డ్& డైమండ్స్ షోరూంను తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ప్రారంభించారు. సుమారు 4800 చదరపు అడుగుల విస్తీర్ణంలో అత్యద్భుతంగా షోరూంను తీర్చిదిద్దారు. విశాఖ నగరానికి గుండెకాయ లాంటి గాజువాక పారిశ్రామిక ప్రాంతం వ్యాపార వాణిజ్య సంస్థల హబ్గా మారిందన్నారు. దీనివల్ల నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయని చెప్పారు. ఇటువంటి పెద్ద సంస్థలకు ప్రభుత్వం ఎప్పుడు తోడ్పాటు అందిస్తూనే ఉంటుందని చెప్పారు. మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ తమ సంస్థ కార్యకలాపాలను వివరించారు. హస్తకళ ప్రావీణ్యంతో మరియు అత్యుత్తమ డిజైన్లతో ప్రత్యేకంగా తయారు చేసిన తమ బ్రాండ్ల యొక్క విభిన్న ఆభరణాల ఎంపికలను ఈ షోరూం ప్రదర్శిస్తుందన్నారు. షోరూంలో my diamond jewellery, Era uncut diamond jewellery, divine heritage jewellery, ethnics hand crafted jewellery, ప్రేసియా జెమాన్ jewellery, ఏరాజ్ పోల్కి jewellery వంటి మలబార్ ప్రత్యేక బ్రాండ్లతో పాటు వివిధ సందర్భాలు మరియు వేడుకలకు సరిపోయే బంగారం, వజ్రాలు, పోల్కి, విలువైన రత్నాలు, వెండి, ప్లాటినం ఆభరణాల యొక్క విస్తృత శ్రేణి సేకరణలు ఈ మలబార్ షోరూంలో లభిస్తాయన్నారు. కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
Today it is very happy that we are opening our 17th store in Andhra Pradesh in Gajuwaka, which is one of the fastest growing place, highest per capita income place, and the richest place in Andhra Pradesh. So it is very happy. We are starting in a very auspicious month, Shravana Masam, and also we are very happy because of the way government or the new government are supporting to.
ఈరోజు గాజువాకలో మలబార్ గోల్డ్& డైమండ్స్ షోరూమ్ ప్రారంభోత్సవానికి మేము రావడం జరిగింది. మరి దానిలో కంట్రీ హెడ్ అయినటువంటి సిరాజ్ గారు కూడా పాల్గొన్నారు. ఈరోజు చాలా సంతోషం. గాజువాకలో ఒక ప్రపంచంలో పేరుగాంచినటువంటి షోరూమ్ ఇక్కడ ప్రారంభించడం చాలా గర్వకారణంగా ఉంది. మేము వారికి తెలియజేసింది ఒకటే, ఖచ్చితంగా మేము ఎవరైతే ఇక్కడ షాపింగ్ మాల్ కట్టడానికి వచ్చిన వాళ్ళు కానీ, షాపింగ్ మాల్ పెడతామని వచ్చిన వాళ్ళు కానీ, కంపెనీస్ పెడతామని వచ్చిన వాళ్ళు కానీ, ఎంప్లాయ్మెంట్ని దృష్టిలో పెట్టుకొని వారికి మేము ప్రోత్సహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే ఈరోజు చెప్పాలంటే మలబార్ గోల్డ్ ఈ రాష్ట్రంలో 17వ షోరూమ్. అంటే వారికి ప్రజల్లో ఎంత పేరుగాంచినటువంటిదో మనందరూ కూడా ఆలోచించాలి. అందుకే గాజువాకలో ఉన్నటువంటి ప్రజానికానికి మలబార్ షోరూంలో ఇస్తున్నటువంటి సేవలను వినియోగించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి వాళ్ళు ప్రపంచంలోనే 369 షోరూములు పెట్టారంటే వాళ్ళు ఎంత నాణ్యత కలిగినటువంటి బంగారాన్ని విక్రయిస్తారో మీరు తెలుసుకోవచ్చు.
కనుక మేము ఈ సందర్భంగా శ్రీరాజ్ గారికి ఆల్ the best తెలియజేస్తూ చాలా సంతోషం. ఈరోజు గాజువాకలో కొత్త గాజువాక నుండి పాత గాజువాక మధ్యన సుమారు అన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి. నాకు తెలిసి 3000 నుంచి 4000 ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటిది. కనుక ఈ రోడ్ని బాగా అభివృద్ధి చేసి వ్యాపారానికి ప్రజలకి అనుకూలంగా ఉండేటట్టుగా మేము సహకారం, ప్రభుత్వం తరఫున సహకారం అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు మలబార్ గోల్డ్ శ్రీరాజ్ గారికి ఆల్ the best తెలియజేస్తున్నాం. నమస్కారం.